కర్నూలు జిల్లా మంత్రాలయంలో వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులు వై బాలనాగిరెడ్డి ఆధ్వర్యంలో ఆదోని జిల్లా సాధన కోసం భారీ ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలోనే వెనుకబడిన నియోజకవర్గాలైన మంత్రాలయం, ఎమ్మిగనూరు, ఆలూరు, పత్తికొండ, ఆదోని ప్రాంతాలు అభివృద్ధి చెందాలంటే ఆదోని జిల్లాగా ఏర్పాటు చేయడం అత్యవసరమని పేర్కొన్నారు. ఆదోని జిల్లా సాధన కోసం ఎంత దూరమైనా పోరాటం చేస్తామని, జిల్లా సాధించే వరకు ఉద్యమం కొనసాగిస్తామని ఆయన స్పష్టం చేశారు. ప్రజల అభివృద్ధి దృష్ట్యా ప్రభుత్వం తక్షణమే ఆదోని జిల్లా ఏర్పాటుపై నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో జేఏసీ నాయకులు, వామపక్ష పార్టీల నాయకులు, రైతులు, సామాన్య ప్రజలు భారీగా పాల్గొని ఆదోని జిల్లా డిమాండ్కు మద్దతు తెలిపారు. కార్యక్రమం ఉత్సాహభరితంగా కొనసాగింది.
భక్తాదులు అనుకుంటారు, ఈ రోజు మేము వచ్చిన హాలిడేస్ కి వీళ్ళు ఈ పని చేస్తున్నారు, ఆలోచన చేస్తారు. ఆలోచనతో ఈ రోజు ఇక్కడ పని చేయకుండా ర్యాలీతో వచ్చి మొత్తము 4 రోడ్లకి బండ్లు వెహికల్స్ నిలబెట్టేశాము. తప్పకుండా ఒకటే ఆలోచన చేసుకొని మేము ముందుకు పోతాము, సాధించే వరకు పోరాడతామని అందరికి తెలియ వాదాన్ని అడుగుతున్నాను. తప్పకుండా నువ్వు రాయలసీమ బిడ్డ కాబట్టి తప్పకుండా నువ్వు చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా చేయాల్సిన వదిలేసిపెట్టి ఎక్కడో విజయవాడ, ఒంగోలు సైడ్ అక్కడగా చేయాల్సింది మన ఆదోని వెనకబడిన ప్రాంతాలు, ఎంతో ఇబ్బంది పడుతున్న ప్రాంతాలు మన రాయలసీమ కాబట్టి తప్పకుండా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు తప్పకుండా ఆలోచన చేసి మన ఆదోని జిల్లా కోరుతూ ఈ రోజు ఎందుకంటే ఈ 3 రోజులు హాలిడేస్ వచ్చింది కాబట్టి భక్తులందరూ కలిపి జిల్లా చేయడం చేశాం తప్ప ఏ ఒక్క ఎక్కడ కూడా మేము వేరే జిల్లాలు చేయలేదు. ఈ రోజు అదే మన మార్కాపురము.